Good evening, welcome to Margam. నేను మీ Aruna.
Good evening, welcome to Margam.
ఇవాళ topic పీసీఓడి.
నేను మీ అరుణ.
అసలు పీసీఓడి అంటే ఏంటి?
ఇవాళ టాపిక్ పీసీఓడి.
పీసీఓడి వచ్చే ముందు లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
అసలు పీసీఓడి అంటే ఏంటి?
అసలు పీసీఓడి ఎవరెవరికి వస్తుంది?
పీసీఓడి వచ్చే ముందు లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? అసలు పీసీఓడి ఎవరెవరికి వస్తుంది?
పీసీఓడికి పీసీఓఎస్కి ఉన్న తేడా ఏంటి? దీనికి సంబంధించి మనకి చక్కని పరిష్కార మార్గాలు చెప్పడానికి మనతో పాటు
పీసీఓడికి పీసీఓఎస్కి ఉన్న తేడా సంబంధించి మనకి చక్కని పరిష్కార మార్గాలు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ సుమవర్ష గారు ferty9 నుంచి. గుడ్ ఈవినింగ్ డాక్టర్ గారు.
Good evening.
Doctor గారు, అసలు పీసీఓడి, పీసీఓఎస్ ఈ రెండింటి మధ్య ఉన్న డిఫరెంట్ ఏంటి?
ఓవేరియన్ డిజీజ్ అండి, అండ్ పీసీఓఎస్ అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్. టెక్నికలీ రెండు ఆల్మోస్ట్ సేమ్ అండి, బట్ ఓన్లీ థింగ్ is ఈ మధ్య కాలం because PCOD is associated with so many other problems, దాన్ని పీసీఓఎస్ కింద మార్చడం జరిగింది. సో ఇప్పుడు పీసీఓడి అని ఎక్కువ వాడట్లేదు, పీసీఓఎస్ అనే అంటాము. ఎందుకంటే దానికి apart from hormonal imbalance and the effects చాలా మెటబాలిక్ ప్రాబ్లమ్స్ అసోసియేట్ అయి ఉంటుంది. అంటే ఆ పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఫ్యూచర్లో డయాబెటీస్ రావడానికి కానీ, హైపర్ టెన్షన్ రావడానికి కానీ, కార్డియాక్ ప్రాబ్లమ్స్ రావడానికి కానీ, సో లైక్ అ సిండ్రోమ్ అంటే మల్టిపుల్ ప్రాబ్లమ్స్ టుగెదర్ ఒక పేషెంట్లో మనకి కనిపిస్తే సిండ్రోమ్ అంటాం. కాబట్టి it is just a change of terminology అనమాట.
డాక్టర్ గారు, అసలు పీసీఓడి వచ్చినప్పుడు లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
సో కామన్లీ మనము ఆడవాళ్లలో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేది చూస్తూ ఉంటాము. సో లేట్గా పీరియడ్ రావడం అంటే 45 డేస్ దాటి రావడం, లేదా కొన్ని కొన్నిసార్లు 2-3 మంత్స్కి పీరియడ్ వస్తుంది. కొంతమందికి అయితే మెడిసిన్ వేసుకుంటే తప్ప పీరియడ్ రాదు. సో ఇలాంటి సిమ్టమ్ చాలా కామన్గా చూస్తాం పీసీఓడిలో. ఇది కాకుండా కొంచెం యంగ్స్టర్స్లో ఎక్కువ కామన్గా యాక్నే అంటే మొటాలు రావడం, లేదా అబ్నార్మల్ హెయిర్ గ్రోత్ అవ్వడం అంటే అప్పర్ లిప్ మీద హెయిర్ ఎక్కువ రావడం, చెస్ట్ మీద, చిన్ మీద, so and male pattern of baldness రావడం. సో ఇలాంటి సిమ్టమ్స్, హోర్స్నెస్ ఆఫ్ వాయిస్ అంటే మేల్ హార్మోన్ ఎక్కువ అవుతే కొన్ని సిమ్టమ్స్ అనేవి ఏదైతే వస్తాయో అలాంటి సిమ్టమ్స్ రావడం చూస్తాము. Apart from these, because of irregular period infertility కామన్గా చూస్తాం. సో సంతానలేమి సమస్య అనేది కూడా ఉంటుంది వీళ్ళకి.
పీసీఓడి ప్రాబ్లం ఎక్కువయ్యే కొంది వంధత్వం ఎక్కువ అవుతుంది అంటుంటారు కదా డాక్టర్ గారు, దీనికి కారణాలు ఏం చెప్తారు?
ఎస్, సో పీసీఓడిలో మెయిన్ ఇష్యూ ఏంటంటే వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుందండి. ఎప్పుడైతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుందో వాళ్ళకి శరీరంలో ఎగ్ పెరిగి రిలీజ్ అవడం అనేది కరెక్ట్గా జరగదు. సో ఆడవాళ్ళకి పీరియడ్ వచ్చిన దగ్గర నుంచి ఒక ఎగ్ అనేది పెరిగి యూజువలీ అరౌండ్ 2 వీక్స్ తర్వాత అది రిలీజ్ అవుతుంది. అండ్ ఆ టైంలో కనుక ఫర్టిలైజేషన్ జరిగితే ప్రెగ్నెన్సీ వస్తుంది, లేదా 2 వీక్స్ లేటర్ పీరియడ్ వచ్చేస్తుంది. బట్ పీసీఓడిలో ఎగ్ సెలెక్షన్ అనేది కరెక్ట్గా ఉండదు, because hormones అనేవి అనుకూలంగా ఉండవు. సో ఎగ్ సెలెక్షన్ అనేది లేటుగా అవ్వచ్చు, కొన్ని కొన్నిసార్లు అసలు అవ్వకపోవచ్చు. అండ్ వాళ్ళకి యానోవిలేటరీ సైకిల్స్ అంటాం, అంటే ఎగ్ రిలీజ్ అవ్వకుండానే మళ్ళీ పీరియడ్ రావడం, లేదా లేట్గా ఓవులేషన్ జరగడం అనేది చూస్తూ ఉంటాం. ఓవులేషన్ ఎప్పుడైతే జరగదో ఆబ్వియస్లీ వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ అనేది ఉండదు. కాబట్టి పీసీఓడి ఇన్ఫర్టిలిటీకి డెఫినెట్లీ ఒక రీజన్ అవుతుంది.
డాక్టర్ గారు, మరి పీసీఓఎస్ అంటే ఏంటి? దీనికి సంబంధించిన లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
యా, సో పీసీఓడి అంటే మనము పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్. సో దీంట్లో ఒక హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఉంటుంది. దానివల్ల అండాశయంలో చిన్న చిన్న ఫాలికల్స్ ఎన్నో అక్యుములేట్ అవుతాయి. సో దీనివల్ల పాలిసిస్టిక్ అనే టర్మినాలజీ వచ్చింది. సో అండాశయంలో నీటి బుడగలు అని కామన్ టర్మ్స్లో చెప్తాం కదా. సో మా నార్మల్ ఓవరీస్లో ఒక్కొక్క అండాశయంలో ఒక 15 to 20 follicles కనిపించాలి. మోర్ దెన్ 20 ఫాలికల్స్ కనిపించినప్పుడు పాలిసిస్టిక్ ఓవరీస్ అని అంటాం. సో దీనికి వేరే రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. So hormonal excess, androgen hormonal excess వల్ల కొన్ని ఫీచర్స్ అనేవి కూడా చూస్తూ ఉంటాము. ఇర్రెగ్యులర్ మెన్సెస్ ఒక సిమ్టమ్, ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్కి సంబంధించి ఒక సిమ్టమ్, అండ్ స్కాన్ చేసినప్పుడు ఈ పాలిసిస్టిక్ ఓవేరియన్ మార్ఫాలజీ కనిపించడం. ఈ మూడిట్లో కనీసం రెండున్నా మనము పీసీఓడి అని ఆ పేషెంట్ని డయాగ్నోస్ చేస్తాం. So most common symptom irregular periods అండి. ఎవరైతే రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ అంటే పెద్ద మనిషి అయిన దగ్గర నుంచి యూజువలీ ఫస్ట్ ఒక 5 to 6 years వాళ్ళకి పీరియడ్ అనేది రెగ్యులరైజ్ అవ్వడానికి నార్మల్ న్యాచురల్గానే టైం పడుతుంది. ఆ తర్వాత కూడా రెగ్యులరైజ్ అవ్వకుండా లేట్గా పీరియడ్స్ వస్తున్నాయి, మెడిసిన్ వేసుకుంటే తప్ప పీరియడ్ రావట్లేదు అన్నప్పుడు మనం ఫస్ట్ దీన్ని సస్పెక్ట్ చేస్తాము అండ్ స్కాన్ చేయడం జరుగుతుంది. స్కాన్లో కూడా మనకు పాలిసిస్టిక్ ఓవేరియన్ మార్ఫాలజీ ఉందనుకోండి, పీసీఓడి అని మనం డయాగ్నోస్ చేస్తాం.
డాక్టర్ గారు, మామూలుగా మ్యారేజ్ అయిన తర్వాత ఒక 3 ఇయర్స్ వరకు పిల్లల కోసం చూడాలి అంటారు. సో 3 ఇయర్స్ దాటితే కంపల్సరీగా టెస్టులు చేయించుకోవాలి అంటుంటారు కదా. సో పీసీఓడి వచ్చినప్పుడు దాన్ని తగ్గించుకునే క్రమంలో మనకు ఎన్ని సంవత్సరాలకి ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్స్ ఉంటుంది?
యా, సో యూజువలీ మ్యారేజ్ అయ్యాక రెగ్యులర్ ఇంటర్ కోర్స్ ఉంది, వాళ్ళకి ఇంకే ప్రాబ్లం లేదు అంటే age of the female partner less than 35 years ఉంది, రెగ్యులర్ సైకిల్స్ వస్తున్నాయి, మేల్ పార్ట్నర్కి ఎటువంటి రిస్క్ ఫ్యాక్టర్స్ లేవు, 1 ఇయర్ అండి, 1 ఇయర్ పాటు వాళ్ళు న్యాచురల్గా ట్రై చేయొచ్చు. అప్పటికి ప్రెగ్నెన్సీ రాకపోతే ఒక డాక్టర్ని సంప్రదించాలి. ఒకవేళ టెస్ట్లన్నీ నార్మల్ ఉంటే ఇంకొక 1 ఇయర్ వాళ్ళు వెయిట్ చేయొచ్చు. సో మాక్సిమం 2 ఇయర్స్ అనమాట. 2 ఇయర్స్కి మించి వాళ్ళు వెయిట్ చేయకూడదు. సెకండ్ థింగ్ is పీసీఓడిలో వాళ్ళు ఎంతకాలం న్యాచురల్ ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేయాలి అంటే యూజువలీ 6 మంత్స్ అనే చెప్తాం. సో ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉన్న వాళ్ళు 6 మంత్స్ ఆఫ్ రెగ్యులర్ ఇంటర్ కోర్స్కి ప్రెగ్నెన్సీ రాకపోతే ఒక డాక్టర్ని సంప్రదించాలి. ఎందుకంటే ఎక్కువ టైం వేస్ట్ చేసే కొద్దీ వీళ్ళకి రెగ్యులర్ సైకిల్ రావట్లేదు. సో ముందుగానే మనకి వాళ్ళకి రిస్క్ ఉంది అని తెలిసినప్పుడు ఎక్కువ టైం వేస్ట్ చేయమని చెప్పము. 6 మంత్స్కే వాళ్ళు ఒక డాక్టర్ని సంప్రదించాలి. బట్ అలా అని పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రాదు అని కూడా కాదు. వాళ్ళకి కొన్ని కొన్నిసార్లు లేట్ ఓవ్యులేషన్ జరుగుతుంది. సో 2-3 మంత్స్కి ఒకసారి పీరియడ్ వస్తే 2-3 మంత్స్కి ఒకసారి వాళ్ళకి ఎగ్ రిలీజ్ అవ్వచ్చు. డెఫినెట్లీ రెగ్యులర్ సైకిల్స్ వచ్చే వాళ్ళతో పోలిస్తే అవకాశం అయితే తగ్గుతుంది, బట్ స్టిల్ న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి వాళ్ళకి. సో 6 మంత్స్ వరకే ట్రై చేయమంటాము. 6 మంత్స్ లోపల వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాకపోతే డెఫినెట్లీ డాక్టర్ని సంప్రదించమంటాం. ఎందుకంటే ట్రీట్మెంట్ అనేది చాలా సింపుల్ అండి. జస్ట్ ఎగ్ రిలీజ్ అవ్వడానికి, పెరగడానికి, రిలీజ్ అవ్వడానికి కొన్ని టాబ్లెట్స్ వాడినా వాళ్ళకి ఈజీగానే ప్రెగ్నెన్సీ వస్తుంది.
డాక్టర్ గారు, అధిక బరువు ఉన్నప్పుడు కూడా కొంతమంది త్వరగా ప్రెగ్నెన్సీ అవ్వరు కదా, సో దాన్ని ఏ కారణంగా చూడాలి మనం?
So definitely obesity is one of the main reasons for infertility, especially ఈ మధ్య కాలంలో నార్మల్ బిఎంఐ రేంజ్లో అసలు చాలా తక్కువ మందిని చూస్తున్నాం. అండ్ ఒబీస్ రేంజ్లోకి వెళ్ళేసరికి డెఫినెట్లీ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ అవుతాయి. And one main reason for infertility in patients with obesity is PCOD actually. So PCOD ఉన్నప్పుడు అంటే వాళ్ళకి ఒక జెనెటిక్ టెండెన్సీ ఉంటుంది, అది ఒబీస్ అయినప్పుడు బయటపడుతుంది యాక్చువల్లీ. సో కొన్నాళ్ల వరకు అంటే వాళ్ళకి ఎప్పుడూ ఆ జెనెటిక్ టెండెన్సీ ఉంటుంది, కానీ ఎప్పుడైతే వాళ్ళు బరువు పెరుగుతారో పీసీఓడి అనేది వాళ్ళకి మేనిఫెస్ట్ అవుతుంది. అదే సేమ్ పేషెంట్ కొంచెం వెయిట్ లాస్ అవుతే అప్పుడు వాళ్ళకి మళ్ళీ పీసీఓడి అనేది కొంచెం కంట్రోల్లోకి వచ్చి వాళ్ళకి న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఇంక్రీజ్ అవుతాయి.
ఓకే డాక్టర్ గారు, ఈ మధ్య కాలంలోనే ఎక్కువగా పీసీఓడి, పీసీఓఎస్ సమస్యలు ఎందుకు వస్తున్నాయి?
So main is lifestyle changes అండి. సో ఇంతకుముందు ఉన్న లైఫ్ స్టైల్ అనేది ఇప్పుడు ఉండట్లేదు. సో రెగ్యులర్గా వాకింగ్ చేయడం కానీ ఫిజికల్ యాక్టివిటీ అనేది ఈ మధ్య బాగా తగ్గిపోతుంది. అండ్ అధిక బరువు కూడా ఇంతకుముందు అంత ర్యాంపెంట్గా లేదు, ఇప్పుడు ఆల్మోస్ట్ అది ఒక ఎపిడమిక్ లాగా ఉంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా అధిక బరువుతోనే ఉంటున్నారు, బాధపడుతున్నారు, తగ్గడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ పెద్దగా యూజ్ అవ్వట్లేదు. స్ట్రెస్ చాలా ఎక్కువ ఉంటుంది ఈ మధ్య. సో ఈ ఒత్తిడి వల్ల కూడా మనకు పీసీఓడి అనేది బయటపడటానికి అవకాశం ఉంటుంది. స్లీప్ తగ్గిపోతుంది. సో ఈ నైట్ షిఫ్ట్స్ అని చాలామంది, సో లేకపోతే చాలామంది అసలు ఆ ఫోన్స్ చూస్తూ నైట్ చాలా టైం వేస్ట్ అయిపోతుంది, నిద్ర సరిగ్గా ఉండకపోవడం, నిద్రలేమి వల్ల కూడా మనకు పీసీఓడి అనేది బయటపడుతుంది. సో డెఫినెట్లీ ఇంతకుముందు జనరేషన్స్తో పోలిస్తే లైఫ్ స్టైల్ చాలా మారిపోయింది. అండ్ జంక్ ఫుడ్ తింటాం కానీ ఇవన్నీ కూడా కాంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్. దీనివల్లే పీసీఓడి ఆల్మోస్ట్ ఇప్పుడు ఇన్సిడెన్స్ డబుల్ ట్రిపుల్ అయిపోయింది.
అంటే పీసీఓడి ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి డాక్టర్ గారు?
యా, సో మెయిన్లీ వాళ్ళకి వెయిట్ లాస్ అనేది ఇంపార్టెంట్ అండి. So protein rich food, carbohydrates తగ్గించి తినాలి. సో ఏదైనా కూడా ప్రాసెస్డ్ ఫుడ్ మంచిది కాదు. షుగర్, డైరెక్ట్ షుగర్ అనేది కన్జ్యూమ్ చేయకపోవడమే మంచిది. And any junk food is harmful అనమాట. పిజ్జాస్ అవ్వచ్చు, బర్గర్స్ అవ్వచ్చు, ఫ్రెంచ్ ఫ్రైస్, సాఫ్ట్ డ్రింక్స్, ఇవాళ ఐస్ క్రీమ్స్, ఇలాంటివి ఏదైనా కూడా any food which is processed or junk food or anything which has high sugar content కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్. సో చాలామంది ఓన్లీ డైట్ చేస్తారు, ఫిజికల్ యాక్టివిటీ మానేస్తారు. కొంతమంది ఓన్లీ ఫిజికల్ యాక్టివిటీ ట్రై చేస్తారు, డైట్ చేయరు. సో రెండు కాంబినేషన్లో ఉంటేనే వాళ్ళకి వెయిట్ లాస్ అనేది పాసిబుల్ ఉంటుంది. సో ఏదో ఒక విధంగా వాళ్ళు నార్మల్ బిఎంఐ రేంజ్కి వాళ్ళు రాగలిగితే డెఫినెట్లీ పీసీఓడికి అది చాలా హెల్ప్ అవుతుంది.
డాక్టర్ గారు, యాక్చువల్గా ప్రెగ్నెన్సీ కాకపోవడానికి సగం రీజన్ ఫెలోపియన్ ట్యూబ్స్ మూసుకుపోయినాయి అని చెప్తుంటారు కదా, సో దాన్ని మీ భాషలో ఏమంటారు?
యా, సో ట్యూబల్ బ్లాక్స్ అంటామండి. ఫెలోపియన్ ట్యూబ్స్ బ్లాక్ అవుతే కూడా ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ తగ్గుతాయి. ఇన్ఫాక్ట్ రెండు ట్యూబ్స్ బ్లాక్ అవుతే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సే ఉండదు, వాళ్ళకి IVF చేయాల్సి వస్తుంది. సో ట్యూబల్ బ్లాక్స్ అనేవి చాలా రీజన్స్ వల్ల అవుతాయి. ఇన్ఫెక్షన్స్ మోస్ట్ కామన్ రీజన్ అనమాట. ఇది కాకుండా అతుకులు ఏర్పడటం కానీ, లేకపోతే ఎండోమెట్రియోసిస్ అనే కండిషన్ కానీ, ఇలాంటి వేరియస్ రీజన్స్ వల్ల ట్యూబ్స్ అనేవి బ్లాక్ అవుతూ ఉంటాయి. సో ఏ కపుల్లో అయినా మనము 1 ఇయర్ పాటు ప్రెగ్నెన్సీ రాలేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ట్యూబ్ టెస్ట్ అనేది కూడా చేయాలి ఆడవాళ్ళలో. ఎందుకంటే ట్యూబ్స్ కనుక బ్లాక్ అయితే మనం ఎన్ని మెడిసిన్స్ వాడినా ఉపయోగం ఉండదు. రెండు ట్యూబ్స్ ఓపెన్ ఉన్నప్పుడు న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ బెస్ట్ ఉంటాయి. అట్లీస్ట్ వన్ ట్యూబ్ open ఉన్నా మనం ప్రయత్నం చేయొచ్చు.
డాక్టర్ గారు, ఇప్పుడు ఈ ట్యూబ్స్ మూసుకుపోయిన తర్వాత మనకి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
Yeah, so depends on the అంటే ఏ రీజన్లో బ్లాక్ అయింది, ఒక ట్యూబ్ బ్లాక్ అయిందా, రెండు ట్యూబ్స్ బ్లాక్ అయినాయా అనే దాన్ని బట్టి చూస్తామండి. సింగిల్ ట్యూబ్ బ్లాక్ అవుతే పెద్ద ఇష్యూ ఉండదు, ఎందుకంటే ఎటువైపు అయితే ట్యూబ్ ఓపెన్ ఉందో అటువైపు ఎగ్ రిలీజ్ అయిన మంత్లో వాళ్ళకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఇంకా ఉంటాయి. బట్ డెఫినెట్లీ రెండు ట్యూబ్ ఓపెన్ ఉన్న వాళ్ళతో పోలిస్తే ఛాన్సెస్ తగ్గుతాయి, ఎందుకంటే వాళ్ళకి ట్యూబ్ బ్లాక్ ఉన్న వైపు ఎగ్ రిలీజ్ అయిన మంత్ అలా క్యాన్సిల్ అయిపోతూ ఉంటుంది. అదే రెండు ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయనుకోండి, మనము కారణం ఏంటి అనేది మనం ఒక అందాజుగా తెలుసుకోవడానికి ట్రై చేస్తాం. సో కొన్ని మనం వాళ్ళని గట్టిగా హిస్టరీ అడిగితే చాలాసార్లు తెల్లబట్ట అయ్యేది, కడుపు నొప్పి వచ్చేది, ఇలాంటి హిస్టరీ ఇస్తున్నారంటే ఎక్కువ అది ఇన్ఫెక్షన్ వల్ల ట్యూబ్ బ్లాక్ అనుకోవాలి. అండ్ కొన్ని కొన్నిసార్లు స్కాన్లో ట్యూబ్ వాపు కూడా కనిపిస్తుంది. సో ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు యూజువలీ అలా ఉంటుంది. సో అలాంటివి మనం అంత ఈజీగా కరెక్ట్ చేయలేము. బట్ అపార్ట్ ఫ్రమ్ that అతుకులు ఉన్నా అలాంటిది మనం సర్జికల్గా కరెక్ట్ చేయడానికి ట్రై చేయొచ్చు అనమాట.
డాక్టర్ గారు, ఒక్కోసారి ట్యూబ్లో ప్రెగ్నెన్సీ ఏర్పడుతుంది అంటుంటారు కదా, సో దాన్ని ఏ విధంగా ట్రీట్మెంట్ చేస్తారు? అసలు అది పాసిబుల్ అవుతుందా?
యా, సో ట్యూబల్ ఎక్టోపిక్స్ అంటామండి. నార్మల్గా ప్రెగ్నెన్సీ మనకి ఎంబ్రియో అనేది ట్యూబ్లో ఫామ్ అవుతుంది, అది వచ్చి గర్భసంచిలో అతుక్కోవాలి ప్రెగ్నెన్సీ రావడానికి. కొన్ని కొన్ని సందర్భాల్లో ట్యూబ్లోనే అతుక్కొని ట్యూబల్ ప్రెగ్నెన్సీ లాగా నిలిచిపోద్ది. So early diagnosis is important. అర్లీగా మనం దాన్ని కనిపెడితే మెడికల్ మేనేజ్మెంట్ కూడా చేయొచ్చు. సో వాళ్ళకి ఇంజెక్షన్స్ ద్వారా అది ప్రెగ్నెన్సీ కరిగిపోవడానికి మనం ప్రయత్నం చేయొచ్చు. బట్ లేట్గా మనం కనిపెట్టామనుకోండి, ట్యూబ్లో ఉన్న ప్రెగ్నెన్సీ రప్చర్ అవుతుంది ఎక్కువ. ఎందుకంటే ట్యూబ్ గర్భసంచి లాగా ఇలాస్టిక్గా ఉండదు, అంటే బేబీ పెరిగే కొద్దీ గర్భసంచి పెరుగుతూ వస్తుంది, it's like a balloon అనమాట. బట్ ట్యూబ్స్ అలా ఉండవు, ఒక సర్టన్ స్టేజ్ వచ్చాక రప్చర్ అవుతుంది, దానివల్ల పొట్టలో బ్లీడింగ్ అయ్యి పేషెంట్ షాక్లోకి వెళ్తారు అనమాట. సో అలాంటి సిచ్యువేషన్ it's an emergency. అప్పుడు ఖచ్చితంగా లాప్రోస్కోపీ చేసి ఆ బ్లీడింగ్ని మనం అరెస్ట్ చేయాలి. లేకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో లైఫ్ థ్రెటనింగ్ కండిషన్లోకి పేషెంట్ వెళ్ళిపోతారు. సో ఎర్లీ డయాగ్నోసిస్ చేస్తే మెడికల్ మేనేజ్మెంట్ is possible.
డిలేడ్ డయాగ్నోసిస్ అప్పుడు ఎక్కువ శాతం సర్జికల్ మేనేజ్మెంట్ చేయాల్సి వస్తుంది.
డాక్టర్ గారు, ఇప్పుడు పీసీఓడి సమస్య కానీ పీసీఓ సమస్య కానీ వచ్చినప్పుడు కొన్ని వ్యాయామం చేయడం ద్వారా నయమవుతాయి, యోగా చేయడం ద్వారా నయమవుతూ ఉంటాయి, లేదంటే ఆకుపసర ద్వారా నయమవుతూ ఉంటాయి అంటారు కదా. సో ఒక డాక్టర్గా మీరు ఏం చెప్తారు?
యా, సో ఎస్, డెఫినెట్లీ అండి. లైఫ్ స్టైల్ చేంజ్ చాలా ఇంపార్టెంట్. అంటే దానికి ఏదో homeo medicine, ayurvedic medicine, I'm not really sure, but regular exercise చేయడం కానీ యోగా డెఫినెట్లీ హెల్ప్ చేస్తుంది. అంటే ఫిజికల్ యాక్టివిటీ ఇంప్రూవ్ చేస్తుంది and at the same time stress తగ్గించడానికి చాలా హెల్ప్ అవుతుంది. So it is definitely suggestible. Yoga చేయడం కానీ ఎక్సర్సైజ్ చేయడం కానీ 100% సజెస్టబులే. And as I said, only diet చేసినా కూడా ఉపయోగం ఉండదు. కంబైన్డ్ విత్ ఫిజికల్ యాక్టివిటీ ఉంటేనే దానివల్ల ఎవరికైనా యూజ్ ఉంటుంది. So 100% lifestyle changes, actually that is the only solution. ఇప్పుడు పీసీఓడికి ఎటువంటి పర్మనెంట్ సొల్యూషన్ ఉండదు. ఈ మందులు వాడామా, లేకపోతే ఇంజెక్షన్స్ ఇచ్చామా, సర్జరీ లాప్రోస్కోపీ చేసామా, పీసీఓడిని మనం పూర్తిగా నయం చేయలేము. Only thing that works best is lifestyle changes. So మేము యూజువలీ మా దగ్గరికి కన్సల్ట్ అయినప్పుడు పేషెంట్కి 3 months time ఇచ్చి, ఈ లోపల మీరు మీ ఫిజికల్ యాక్టివిటీ అవన్నీ ఇంప్రూవ్ చేయండి, అప్పుడు మీకు అదే పీరియడ్ నార్మలైజ్ అవ్వడానికి ఫర్దర్గా కూడా ఛాన్స్ ఉంటుంది, లేదంటే మళ్ళీ నార్మల్ అయిపోతుంది, మళ్ళీ మీకు పీరియడ్ ఇర్రెగ్యులారిటీ వచ్చేస్తుందనే చెప్తాం.
ఓకే డాక్టర్ గారు, నెక్స్ట్ రమణ నాయక్ గారు అనంతపురం నుంచి కాల్ చేశారు. గుడ్ ఈవినింగ్ రమణ నాయక్ గారు, డాక్టర్ గారితో మీ సమస్య ఏంటో చెప్పండి.
నమస్తే మేడం. హలో.
నమస్తే, చెప్పండి మీ ప్రాబ్లం.
మేడం,
చెప్పండి, మీ ప్రాబ్లం వినిపిస్తుంది.
మేము ట్యూబుల్ రీకన్సిలేషన్ అని చేపించినాం మేడం. హలో.
ఓకే,
అందులో ఒక ట్యూబ్ బ్లాక్ అయింది, ఒక
చెప్పండి.
ట్యూబ్ బాగుందని చెప్తున్నారు మేడం.
రమణ నాయక్ గారు, మీ వాయిస్ మాకు క్లియర్ గా వినిపిస్తోంది, మీ సమస్య చెప్పేయండి.
ఓకే,
అదే మేడం, ఒక ట్యూబ్ బ్లాక్ అయింది, ఒక ట్యూబ్ బాగుంది అంటున్నారు.
ఒక ట్యూబ్ బ్లాక్ ఉంది, ఒకటి బాగానే ఉందని చెప్పారు. ఓకే,
అంటే ఒక ట్యూబ్ బాగుంది కదా, దానివల్ల ఏమైనా పిల్లలు పుట్టే అవకాశం ఉందా లేదా అని ఫోన్ చేసినాం మేడం, అంతే.
ఓకే అండి. సో ట్యూబల్ రీకనలైజేషన్ అంటే పిల్లలు లేకుండా ఆపరేషన్ అయ్యాక రీఆపరేషన్ చేయించారా?
మేడం.
అంతేనండి?
అంతే అంటే డాక్టర్ గారు ఒక
ఓకే, సో రీఆపరేషన్ చేసిన తర్వాత ఒక ట్యూబ్ ఓపెన్ అయింది, ఒక ట్యూబ్ బ్లాక్లోనే ఉంది అని అంటున్నారు. సో రీఆపరేషన్ చేస్తే ఖచ్చితంగా ట్యూబ్స్ ఓపెన్ అవుతాయి అని చెప్పలేమండి, 50-50 ఛాన్సే ఉంటుంది. ఒక ట్యూబ్ ఓపెన్ అయినా కూడా మీకు ప్రెగ్నెన్సీ రావడానికి డెఫినెట్లీ ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే యూజువలీ రీఆపరేషన్ చేశాక 1 year వరకు ట్రై చేయమంటామండి. 1 yearకి కూడా ప్రెగ్నెన్సీ రానప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ట్యూబ్ ఓపెన్ అయినా కూడా అది పనిచేస్తుందా లేదా అనేది మనకు ఖచ్చితంగా తెలియదు. సో చాలాసార్లు రీఆపరేషన్ చేశాక 6 months తర్వాత ఒకసారి ట్యూబ్ టెస్ట్ చేస్తాము.
ఒక ట్యూబ్ ఓపెన్ ఉన్నా, రెండు ట్యూబ్స్ ఓపెన్ ఉన్నా ఇంకో 6 మంత్స్ వరకు వెయిట్ చేయమని చెప్తాం. బట్ రీఆపరేషన్ అయ్యాక 1 ఇయర్కి కూడా న్యాచురల్ ప్రెగ్నెన్సీ రాలేదు అన్నప్పుడు ఆ ట్యూబ్ తెరిసింది కానీ అది ఎంతవరకు పనిచేస్తుంది అనేది చెప్పలేము. ఎందుకంటే ట్యూబ్ తెరిచి ఉండడమే కాదు, దానికి కదలిక అనేది కూడా రావాలి. సో మనకి ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి ట్యూబ్ అది క్యాప్చర్ చేసుకొని ఆ ఎగ్ని లోపలికి తోసుకుంటుంది. దానికి చిన్న చిన్న మూవ్మెంట్స్ అనేవి ఉంటాయి. అండ్ అదేవిధంగా మనకి స్పర్మ్స్ రీచ్ అయ్యి ఎంబ్రియో ఫామ్ అయ్యాక ఎంబ్రియోని కూడా గర్భసంచి వైపు ఆ చిన్న చిన్న మూవ్మెంట్స్ తోటి ఆ ట్యూబ్ లోపల తోస్తుంది. సో ఆ మొటిలిటీ ఎంతవరకు మెయింటైన్ అవుతుంది అనేది రీఆపరేషన్ అయ్యాక మనం చెప్పలేం. సో కొన్ని సందర్భాల్లో ట్యూబ్స్ ఓపెన్ ఉన్నా 1 ఇయర్ మాక్సిమం ట్రై చేయమని చెప్తామండి. అప్పటికి రాలేదు అంటే IVF is the next option.
Okay, అది రంగనాయక్ గారు అడిగిన క్వశ్చన్కి డాక్టర్ గారి సమాధానం. డాక్టర్ గారు, ఎక్కువగా మీ హాస్పిటల్కి ఏ సమస్యతో వస్తుంటారు? 14 ఈ మధ్య ఎక్కువ కాలం ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్సెస్ తక్కువగా వస్తున్నాయి. ఒకటి ట్యూబ్స్ మూసుకుపోవటం, రెండోది పీసీఓడి, పీసీఓఎస్ సమస్యలతో వస్తున్నారు కదా. సో మీ దాంట్లో అత్యధిక ట్రీట్మెంట్ ఏది?
Yeah, so tubal blocks అనేవి ఇందాక చెప్పినట్టే ప్రాబబుల్ రీజన్ ఏంటి అనేది కనుక్కోవడానికి ట్రై చేస్తామండి. కొన్ని కొన్ని సందర్భాల్లో లాప్రోస్కోపీ కూడా సజెస్ట్ చేస్తాము. బట్ లాప్రోస్కోపీ చేసి ట్యూబ్స్ ఓపెన్ చేయడానికి ఎక్కువ ఛాన్స్ ఉండదు. సో అది మళ్ళీ ఇప్పుడు ఒకవేళ మేము లాప్రోస్కోపీ చేశాక ట్యూబ్ మళ్ళీ మనం ఓపెన్ చేయలేకపోయామనుకోండి, అప్పుడైనా మళ్ళీ IVFకే వెళ్ళాలి. సో యూజువలీ ట్యూబల్ బ్లాక్స్కి ఎక్కువ శాతం బైలాటరల్ ట్యూబల్ బ్లాక్కి IVF సజెస్ట్ చేస్తాం. ఎందుకంటే దాంట్లో within a span of 2 months అంటే టైం టు ప్రెగ్నెన్సీ చాలా తగ్గిపోతుంది. కొంచెం టైంలోనే ఎక్కువ సక్సెస్ రేట్ ఉంటుంది ప్రెగ్నెన్సీ రావడానికి. రెండోది పీసీఓడి ప్రాబ్లం చాలా సింపుల్ ప్రాబ్లం అండి to treat. So 3 to 6 months of మెడికేషన్తోనే maximum try చేస్తాము. మోస్ట్ ఆఫ్ దెమ్ టాబ్లెట్స్, ఇంజెక్షన్స్కే రెస్పాండ్ అవుతారు. అట్ the same time వాళ్ళు కొంచెం వెయిట్ లాస్ అవ్వడానికి కూడా మేము వాళ్ళకి సజెషన్స్ అనేవి ఇస్తాము. So along with weight loss వాళ్ళు మెడిసిన్స్ వాడినా చాలా మటుకు కన్సీవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇంకే ప్రాబ్లం లేకపోతే, వాళ్ళ హస్బెండ్ సెమెన్ పారామీటర్స్ నార్మల్ ఉన్నాయి, ట్యూబ్స్ నార్మల్ ఉన్నాయి, ఓన్లీ పీసీఓడి ప్రాబ్లం అంటే it's very easy to treat. But actually ఈ మధ్య పీసీఓడి ప్రాబ్లం కన్నా కూడా అసలు ఎగ్ నెంబర్ బాగా తగ్గిపోయిన వాళ్ళ సంఖ్య ఎక్కువైపోయింది. And same time male factor చాలా ఎక్కువైపోయింది. So tubal problems and PCOD ఈ మధ్య కొంచెం తక్కువే చూస్తున్నాం. మోర్ కామన్లీ మేల్ ఫ్యాక్టర్ అంటే స్పర్మ్ కౌంట్ బాగా తగ్గిపోవడం, జీరో స్పర్మ్ కౌంట్ చూడటం, లేదా ఆడవాళ్లలో చాలా తక్కువ ఏజ్లోనే ఎగ్స్ బాగా తగ్గిపోవడం అనేది మోర్ కామన్గా చూస్తున్నాం.
డాక్టర్ గారు, ఆడవాళ్ళలో ఎగ్స్ రిలీజ్ అనేది 12 ఇయర్స్ నుంచి 51 ఇయర్స్ వరకు ఉంటుంది అంటారు కదా. ఈ మధ్య కాలంలో అది తక్కువైపోతుంది అంటే దానికి కారణాలు ఏం చెప్తారు?
యా, సో ఎగ్ నెంబర్ తగ్గిపోవడానికి చాలా రీజన్స్ ఉన్నాయండి. It could be a genetic problem. So కొన్ని జెనెటిక్ ఇష్యూస్ వల్ల మనకి ఏజింగ్ ఆఫ్ the ovaries అనేది ఫాస్ట్గా అవుతుంది. సో నార్మల్గా పెద్ద మనిషి అయిన దగ్గర నుంచి ముట్టాగిపోయే స్టేజ్ వరకు చిన్నగా ఎగ్ నంబర్ అనేది తగ్గుతా రావాలి. బట్ ఈ మధ్య ఆ ఏజింగ్ అనేది, ఎగ్ నంబర్ తగ్గిపోవడం అనేది చాలా ర్యాపిడ్గా చూస్తున్నాం because of some genetic tendencies. ఇది కాకుండా మనకి కొన్ని ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అనేవి ఉంటాయి. సో నార్మల్గా మన బాడీలో ఉన్న టిష్యూని మన ఇమ్యూన్ సిస్టమ్ అటాక్ చేయదు. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఓవేరియన్ టిష్యూని కూడా మన బాడీలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ అటాక్ చేయడం వల్ల ఆటో ఇమ్యూన్ కండిషన్స్లో ఎగ్ నెంబర్ తగ్గుతుంది. కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా మనకి ఎగ్ నెంబర్ అనేది తగ్గచ్చు. అండ్ now చాలా మటుకు మనకి లైఫ్ స్టైల్లో చేంజెస్ అంటే మనం ఎక్కువగా ప్లాస్టిక్స్కి ఎక్స్పోజ్ అవ్వడం. సో ప్లాస్టిక్స్లో ఉన్న కాంపౌండ్స్ అనేవి మనకు ఓవరీస్కి చాలా హార్మ్ఫుల్ అనమాట. సో స్మోక్కి ఎక్స్పోజ్ అవడం. సో లేడీస్ స్మోక్ చేయకపోయినా ప్యాసివ్ స్మోకింగ్ అనమాట. సో పక్కన వేరే వాళ్ళు స్మోక్ చేసినా ఆ స్మోక్ వల్ల కూడా మనం ఎఫెక్ట్ అవుతూ ఉంటాం. సో చాలా పొల్యూటెంట్స్కి ఎక్స్పోజ్ అవడం వల్ల కూడా ఎగ్ నెంబర్ తగ్గడం అనేది చూస్తున్నాం. సో చాలా రీజన్స్ అనేవి ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో రీజన్స్ అనేవి మనం కనిపెట్టలేము కూడా. బట్ డెఫినెట్లీ ఈ మధ్య ఎగ్ నెంబర్ తగ్గడం అనేది చాలా కామన్ అయిపోయింది.
ఓకే డాక్టర్ గారు, నెక్స్ట్ మనకి తిరుపతి నుంచి శ్రీకాంత్ గారు లైన్ లో ఉన్నారు. శ్రీకాంత్ గారు నమస్తే అండి, మీ సమస్య ఏంటి డాక్టర్ గారికి చెప్పండి.
మేడం గుడ్ ఆఫ్టర్నూన్ మేడం, నా పేరు శ్రీకాంత్ మేడం, తిరుపతి నుంచి మాట్లాడుతున్నాను మేడం. మా వైఫ్కి 1 మంత్ అయింది Madam pregnancy.
చెప్పండి.
తనకి ఇప్పుడు వామిట్లు వస్తున్నాయి, అలాగే దగ్గు వస్తుంది, అలాగే కోల్డ్ అయిపోతుంది మేడం, ఎక్కువ దగ్గుతుంది.
Okay
ఇది వామిట్ 2 డేస్ నుంచి వామిట్లు అవుతున్నాయి మేడం.
ఓకే
అంతే మేడం. అలాగే headache గా ఉంది madam.
okay okay okay. So okay, ఏదైనా ఫ్లూ అయి ఉండొచ్చండి. సో ఈ మధ్య కొంచెం ఫ్లూ కామన్గానే వైరల్ ఫ్లూ లాగా చూస్తున్నాము. సో హెడేక్ రావడం కానీ దగ్గు కానీ ఇవన్నీ కొంచెం వైరల్ ఫ్లూ లాగా అనిపిస్తుంది. బట్ చాలా మటుకు అది సెల్ఫ్ లిమిటింగ్ అండి. సో ఎక్కువ హైడ్రేషన్ అనేది ఉండాలి. సో వాటర్ బాగా తీసుకోవాలి తను. అండ్ ఫీవర్ కనుక ఏమన్నా ఉంటే పారాసిటమాల్ లాంటివి వాడచ్చు. కాఫ్ సిరప్స్ అనేవి యూజువల్లీ ప్రెగ్నెన్సీలో, అది కూడా ఎర్లీ ప్రెగ్నెన్సీలో ఎక్కువ సజెస్ట్ చేయము. సో కొంచెం హాట్ వాటర్ తీసుకోవడం కానీ, లాసెంజెస్ విక్స్ లాంటివి ఏమైనా చప్పరించడం కానీ ఇలాంటివి ఎక్కువ సజెస్ట్ చేస్తాము. బట్ అప్పటికి కూడా తనకి కంట్రోల్ అవ్వట్లేదు అంటే ఒక్కసారి వెళ్ళి ఒక డాక్టర్ని సంప్రదిస్తే బెటర్. ఎగ్జామిన్ చేయాలండి. సో ఎక్కడన్నా ఇన్ఫెక్షన్ ఉందా, ఏమన్నా యాంటీబయాటిక్స్ అవసరమా అనేది చూసి తనకి ప్రెగ్నెన్సీలో సేఫ్ మెడిసిన్స్ ఏమన్నా ప్రిస్క్రైబ్ చేస్తారు. సో డెఫినెట్లీ ఒకసారి సంప్రదిస్తే బెటర్ అండి.
ఓకే డాక్టర్ గారు, కొన్ని వ్యాధులు మనకి వంశపారపర్యంగా వస్తూ ఉంటాయి కదా, సో అలా పీసీఓడి, పీసీఓఎస్ కూడా వంశపారపర్యంగా వచ్చే అవకాశం ఉందంటారా?
ఎస్ అండి, PCOD as I said it has a genetic tendency అనమాట. ఖచ్చితంగా పీసీఓడికి జెనెటిక్ రిలేషన్ ఉంది. సో మదర్లో ఉంటే డెఫినెట్లీ డాటర్లో రావడానికి చాలా ఎక్కువ ఛాన్సే ఉంటుంది. But definitely it is also controllable అనమాట. అంటే జెనెటిక్ కాబట్టి ఖచ్చితంగా వస్తుంది అని కాదు. హెల్దీ లైఫ్ స్టైల్ ఉండి అండ్ వెయిట్ అనేది మీరు నార్మల్ రేంజ్లో మెయింటైన్ చేస్తే you can definitely well control it అనమాట.
ఓకే డాక్టర్ గారు, లాప్రోస్కోపీ చేసిన తర్వాత కూడా మనకి మళ్ళీ ఈ సమస్య తిరగబెట్టకుండా ఉంటుందా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
Yeah, so it's a good question అండి. చాలాసార్లు పీసీఓడి ప్రాబ్లం ఉంటే మేము లాప్రోస్కోపీ చేయించుకొని వచ్చాం మేడం, మీరు మళ్ళీ పీసీఓడి అంటున్నారు ఏంటి అని అడుగుతూ ఉంటారు patients. It's very common. So PCOD సమస్య ఉన్న వాళ్ళలో కొంతమందికి లాప్రోస్కోపీ అనేది సజెస్ట్ చేస్తాం. ఎవరికంటే మనం టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ ఇచ్చినా రెస్పాన్స్ రాని వాళ్ళు, లేదా బాగా సన్నగా ఉండి కూడా పీసీఓడి ఉన్నవాళ్ళు. సో యూజువలీ లావుగా ఉన్నప్పుడు మీరు వెయిట్ లాస్ అవ్వండి, పీసీఓడి తగ్గుతుంది అని చెప్తాం. బట్ సన్నగా ఉన్న వాళ్ళలో కూడా పీసీఓడి వస్తుంది. వీళ్ళకి లాప్రోస్కోపిక్ డ్రిల్లింగ్ అనేది బాగా పనిచేస్తుంది. సో ఇలాంటి వాళ్ళకి మనం లాప్రోస్కోపీ చేసినప్పుడు మనము టెక్నికల్గా ఆ నీటి బుడగల్ని బ్లాస్ట్ చెయ్యము. టు బి ఫ్రాంక్, మనం జస్ట్ ఓవరీకి కొంచెం కరెంట్ లాగా పెడతాము. ఆ కరెంట్ వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది తగ్గుతుంది. దీనివల్ల మనకి పీరియడ్ రెగ్యులరైజ్ అయిపోవచ్చు, లేదా మనకి మెడిసిన్స్కి రెస్పాన్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. బట్ అలా అని నీటి బుడగలు మాయమైపోతాయి అని అయితే కాదు డెఫినెట్లీ. అండ్ ఈ లాపరోస్కోపిక్ ఓవేరియన్ డ్రిల్లింగ్ ఏదైతే మనం కరెంట్ పెడతామో దాని effect 6 months to maximum 1 year వరకే ఉంటుంది. సో ఆ 6 months 1 year లోపల వాళ్ళు మళ్ళీ మెడికేషన్స్ తీసుకొని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకొని ప్రెగ్నెన్సీ వచ్చేలాగా చూసుకోవడం బెటర్. చాలాసార్లు లాప్రోస్కోపీ చేయించుకున్నాం కదా, మాకు ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వచ్చేస్తుంది అని 1 year తర్వాత వస్తారు. అప్పటికి దాని ఎఫెక్ట్ అనేది ఉండదు, మళ్ళీ మొదటికి వచ్చినట్టే అవుతుంది. సో యాక్చువల్లీ ఆ కౌన్సిలింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. సో మేము లాప్రోస్కోపీ చేసినా కూడా నెక్స్ట్ మంత్ నుంచే పేషెంట్ని మళ్ళీ పిలిపించి వాళ్ళకి మెడికేషన్స్ పెట్టి వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడానికి ఏదో విధంగా ట్రీట్మెంట్ అనేది ఇస్తాం. ఇవ్వకుండా పేషెంట్ ఫాలోఅప్కి రాకుండా అలా వదిలేస్తే మాత్రం మళ్ళీ వాళ్ళు మొదటికే వస్తారు. ఆ లాప్రోస్కోపీ వల్ల పెద్ద ఉపయోగం కూడా ఉండదు.
డాక్టర్ గారు, ఇప్పుడు పీసీఓడి సమస్యతో బాధపడే వారికి ఇక అది క్లియర్ కావట్లేదు, ప్రతిసారి ఇదే రిపీట్ అవుతుంది అనుకుంటే IVF సజెస్ట్ చేస్తారా?
So IVF is one of the last options అండి. ఇది చాలా రేర్గా సజెస్ట్ చేస్తాం యాక్చువల్లీ పీసీఓడిలో. అదర్ ఫ్యాక్టర్స్ కూడా ఉండి, అంటే మేల్ ఫ్యాక్టర్ కూడా సబ్ ఆప్టిమల్గా ఉంది, లేకపోతే ఇంకా ట్యూబల్ ఫ్యాక్టర్ కూడా ఉంది, ఇంకేదన్నా అలాంటి, లేకపోతే మ్యారేజ్ అయ్యి చాలా కాలం అయిపోయింది, 5 years 10 years, so వీళ్ళకి as soon as possible pregnancy వస్తే బాగుంటుంది అనుకున్నప్పుడే IVF చెప్తాము. PCOD is a very simple problem to treat. So అర్లీగా వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవుతే టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ ద్వారానే మాక్సిమం కన్సీవ్ అవుతారు. కొన్ని కొన్ని సందర్భాల్లో లాప్రోస్కోపీ సజెస్ట్ చేస్తాం. మిగతావన్నీ బాగున్నాయి, ఓన్లీ ఇంజెక్షన్స్కి రెస్పాన్స్ రావట్లేదు అన్నప్పుడు లాప్రోస్కోపీ సజెస్ట్ చేస్తాం. చాలా రేర్గా యాక్చువల్లీ IVF అనేది అవసరం పడుతుంది.
ఓకే డాక్టర్ గారు, 49లో అసలు ఎటువంటి అత్యాధునిక చికిత్సలు ఉన్నాయి, అదేవిధంగా ట్యూబ్స్ బ్లాక్ అయిన వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ జరుగుతుంది, అదేవిధంగా పీసీఓడి పీసీఓ సమస్యలతో బాధపడే వారికి 49లో అత్యాధునికమైన వైద్య చికిత్సలు అందుబాటులో ఉన్నాయని చెప్పేసి సుమవర్ష గారు చెప్తున్నారు. Thank you so much అండి.
Thank you.
ఇది వాళ్టి మార్గం. నమస్తే.